Thank you each and everyone for attending my father's retirement. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇంతమందిని చూస్తూ, ఇంతమంది చాలా చక్కగా మాట్లాడుతూ. అసలు నేనైతే ఇన్ని మాటలు మాట్లాడలేను, డెఫినెట్లీ షూర్. ఒక్కొక్కరు చాలా గొప్పగా చెప్పడం అనేది నేను వినడం ఇది first time. So I'm very proud of my father. So ఈరోజు నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు ఏంటంటే, మా ఫాదర్ వచ్చేసి చాలా పూర్ కండిషన్స్లో పెరిగిండు. అది ఎలాంటి కండిషన్స్ అంటే, ఒకరోజు ఫుడ్ ఉండేది, ఇంకో రోజు ఫుడ్ ఉండకపోయేది. సో అలాంటి కండిషన్స్లో పెరిగిన వాళ్ళు. చిన్నప్పటి నుంచి ఎప్పుడు అన్నీ అందేవి కాదు. ఏదైనా కూడా, బట్టలైనా కూడా, ఏదైనా కూడా చాలా కష్టపడుతూ ఎప్పుడో నెలకు ఒక బట్ట, నెలకు కాకపోయినా 5 నెలలకి 6 నెలలకి ఒక డ్రెస్ కొనుక్కోవడం, అలాంటి సిచ్యుయేషన్లు ఉండేవాళ్ళు. ఇవన్నీ నాతోటి మాట్లాడుతూ ఉండేవాళ్ళు మా ఫాదరు అప్పుడప్పుడు, ఎప్పుడైనా సరదాగా కూర్చున్నప్పుడు. సో ఒక ఇన్స్టెన్స్ ఏంటంటే, ఒకప్పుడు మా ఫాదర్ చిన్నప్పుడు నోట్స్ రాసుకునే అంటే రాసుకునే దానికి మన ఇంకు ఉంటుంది కదా, ఇంకు కూడా లేకపోయేది. అలాంటప్పుడు ఏం చేసేవారంటే, వాళ్ళ ఫ్రెండ్ నోట్స్ రాసి అక్కడి నుంచి ఇంక్ అప్పుగా తీసుకొని తను నోట్స్ రాసుకొని చాలా కష్టపడ్డారు. సో అదొక ఇన్స్టెన్స్. ఇంకోసారి కొనుక్కోవడానికి చెప్పులు లేకుండా కూడా తిరిగిన స్టేజ్ ఉంది. అలా చాలా చాలా ఇన్స్టెన్సెస్ ఉన్నాయి. సో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కష్టపడడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క మనిషి జీవితంలో. Hard work leads to success అనేది నేను మా ఫాదర్ని చూసి నమ్ముతాను. సో ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. ఎప్పుడైనా కానీ మనం we should not expect like మనకి ఈరోజు కష్టపడ్డాను రేపే ఫలితం దక్కాలని. కష్టపడుతూ we have to give our best to our roles. Okay, so నేనేంటంటే ఇంట్లో ఎప్పుడు తిట్టుకునేవాడిని, ఎందుకంటే మా ఫాదర్ ఎప్పుడు దొరకరు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఫింగర్ టిప్స్ పైన లీవ్స్ పెట్టుంటారు. నా చాలా చాలా తక్కువ మా కోసం లీవ్స్ పెట్టింది. ఎప్పుడు ఆయన వర్కే అంకితం చేసింది లైఫ్ అంతా. సో అనుకునేవాడిని, ఎందుకు ఇంత చేయడం, ఫైనల్లీ ఏమొస్తుంది, ఇంత చేయడం వల్ల ఏమొస్తుంది అని ఒకసారి మా ఫాదర్ని అడిగితే తను ఏమన్నారంటే, మనము ఈరోజు ఫుడ్ తిండి తినగలుగుతున్నామంటే దానికి కారణం ఉద్యోగం. So that is very much important. So దానికోసం మనం ఎంత కష్టపడి we have to give our best. Okay, ఎప్పుడూ ఆశించకూడదు. మనం ఈ స్టేజ్లో ఉన్నామంటే మనం చేసే ఉద్యోగం. So it is very much important to give our best to our whatever work we're doing. So అది ఇంకో విషయం నేర్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, దాదాపు 20 ఇయర్స్ అనుకుంటా, రోజు మార్నింగ్ నల్గొండ కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, రోజు మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచేవాళ్ళు. లేచిన తర్వాత ఆ ట్రైన్ కానివ్వండి, బస్ కానివ్వండి, అది క్యాచ్ చేసి రోజు ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళి evening whatever time it is, 9 కానీ 10 కానీ 11 కానీ వచ్చి మాకు తినిపించి మాతోటి టైం స్పెండ్ చేసి he used to perfectly balance whether it is work or family. He used to completely balance both of them. అది చాలా చాలా కష్టం. ఇప్పుడు మేమున్న జనరేషన్లో మేము అది చేయాలంటే మాకు సాధ్యం కాదు. అది ఒక అప్పుడు జనరేషన్కే సాధ్యం. అలాంటి గొప్ప వ్యక్తి మా ఫాదర్. అండ్ ఇప్పటికీ ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి కష్టపడాలి. రిలాక్స్ అనేది తన హిస్టరీలో లేదు ఇప్పటివరకు. సో గోయింగ్ ఫార్వర్డ్ కూడా తను ఖాళీగా ఉంటారని నేను అనుకోవట్లేదు. He will definitely contribute his to the society, that's obvious.